పదహారు రూపాయలు, రెండో బహుమతి లత రెండు వేల పదహారు రూపాయలు, మూడో బహుమతి సుష్మిత వెయ్యి పదహారు రూపాయలు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు చిట్టినేని హనుమంతరావు, నవ్య బిల్డర్స్ మురళి, ప్రధాన కార్యదర్శి తౌటం చంద్రమౌళి, ట్రెజరర్ రావుల ప్రతాప్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు పూరెళ్ల పోచమల్లు, ప్రత్యేక ఆహ్వానితులు మాజీ మున్సిపాలిటీ కోఆప్షన్ మెంబర్ తోట తిరుపతి, ముఖ్య సలహాదారులు బోడ రాజమౌళి, శ్రీనివాసరావు, మారుతి విశ్వనాథ్, అశోక్ కుమార్, కాలనీవాసులు పాల్గొన్నారు.
చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మాకు స్పాన్సర్గా మన నవ్య బిల్డర్స్ మన సింగతి మురళి గారు దీనికి స్పాన్సర్గా వర్తించిన వారికి వారికి కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసుకుంటూ పోతున్నాము. ప్రతి సంవత్సరం ఈసారి ధనుర్మాసంలో కూడా మా హరిహర క్షేత్ర దేవాలయం, హైటెక్ సిటీ కాలనీ హరిహర క్షేత్ర దేవాలయంలో కూడా ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకు కూడా మా హైటెక్ సిటీ కాలనీ వాసులు మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయం చేసినందుకు మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మీ సహాయ సహకారాలతో మేము చేస్తామని, మీరు మాకు సపోర్ట్గా ఉండాలని ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగ్గుల పోటీకి విచ్చేసిన బెల్లంపల్లి నుంచి కూడా రావడం జరిగింది, శ్రీరాంపూర్ నుంచి కూడా రావడం జరిగింది. వారందరికీ కూడా మా హైటెక్ సిటీ కాలనీ వాసుల తరఫున, మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు hitech city residents welfare society, అదేవిధంగా నవ్య బిల్డర్స్, మా కాలనీ సింగతి మురళి నవ్య బిల్డర్స్ వారి సౌజన్యంతో మరి ముగ్గుల పోటీ మహిళలకు ఈరోజు ఏర్పాటు చేయడం అనేది జరిగినది. మరి మహిళా మన ముగ్గుల పోటీలో సుమారు అరవై నుంచి డెబ్బై మంది పాల్గొన్నారు. మరి వారు ఉత్సాహ ఉత్సాహంగా మరి వివిధ ప్రాంతాల నుంచి కూడా హైటెక్ సిటీ కాలనీ వాసులు, అదేవిధంగా బయట నుంచి కూడా మరి ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారు. ప్రతి సంవత్సరము మరి మా hitech city resident welfare society ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం పడుతు జరుగుతుంది. మరి ముగ్గుల పోటీకి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున మరి సంక్రాంతి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
పట్టణ ప్రజలకు, అదేవిధంగా ఇరవై తొమ్మిదో వార్డు హైటెక్ సిటీ కాలనీ ప్రజలకు hitech city welfare association committee తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ యొక్క హైటెక్ సిటీ వెల్ఫేర్ అసోసియేషన్ గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము మరి మంచిర్యాల స్థాయి సంక్రాంతి ముగ్గుల పోటీని మరి మహిళలను ఎంకరేజ్ చేయాలి, మహిళలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయాలి. ఇది మన తెలంగాణలో మరి పెద్ద పండుగ కాబట్టి వారిని ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో మా కాలనీ అధ్యక్షులు మరి సిహెచ్ హనుమంతరావు గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు కుర్రెల పోచమల్లు గారు, సెక్రటరీ చంద్రమౌళి గారు, అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ కూడా పేరు పేరున మా ట్రెజరర్ ప్రతాప్ రెడ్డి గారు, సి కార్యవర్గ సభ్యులు శ్రీనివాసరావు గారు, సాయిలు గారు, అశోక్ రావు సారు, అదేవిధంగా మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకన్న గారు, లక్ష్మణరావు గారు, మా వాకర్స్ అసోసియేషన్ ట్రెజరర్ రామన్న గారు, అదేవిధంగా మా సీనియర్ సిటిజన్ మాకు మార్గదర్శి బోడ రాజమౌళి గారి నాయకత్వంలో మిగతా కమిటీ సభ్యుల నాయకత్వం లోపల ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పండుగను నిర్వహిస్తున్నాం. దాదాపు వంద మంది మరి మహిళలు ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనటం జరిగింది. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మరి కన్సలేషన్ ప్రైజు, అదేవిధంగా ఫస్ట్ ప్రైజు మూడు వేల పదహారు, రెండవ ప్రైజు రెండు వేల పదహారు, మూడో ప్రైజు వెయ్యి నూట పదహారుగా మరి నిర్ణయించి వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. దీనికి అంతటి కూడా మరి స్పాన్సర్ సౌజన్యంతో మన సింగతి మురళి గారు హైటెక్ సిటీలో నవ్య బిల్డర్స్ యజమాని వారి యొక్క సౌజన్యంతో ఈరోజు ఈ సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాం. విజేతలు ఒకళ్ళిద్దరు ముగ్గురైనా మిగతా అందరూ కూడా విజేతలుగానే భావించాలి. వారందరూ కూడా మా యొక్క కమిటీ తరఫున మరి వారికి కూడా కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జడ్జెస్గా వచ్చి వచ్చినటువంటి జడ్జీలకు, అదేవిధంగా పొద్దు నుంచి కష్టపడ్డటువంటి అశోక్ సార్కు, అదేవిధంగా అమర్ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ, రామయ్య గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మా